खबर की अखनले करने सवाल वे, करने सवाल वे, कंबदी जवानी आंदे दिल विच बुझाल वे, हुंदा बुरा हाल तैनू वास्ता ये वदनागा, मैथा मर जानिया वे, मथा मर जानिया। हाये हाये जदों होले जैलनो मेरे नाम, जद होले जैलनो मेरे నామ్, మైథా మర్ జానియా వే, మైథా మర్ జానియా. Hello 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 hello. చక్కటి ఒక విషయం చెప్తాను. పాపం నా స్నేహితురాలు ఆవిడ చాలాసార్లు అడుగుతున్నది, ఏమండి క్యాన్సేరియన్స్ గురించి చెప్పండి, క్యాన్సేరియన్స్ గురించి చెప్పండి అని. అయితే ఆవిడ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. పేరు మర్చిపోయాను నేను, సారీ సారీ తల్లి, నీ పేరు నేను నేను ఇక్కడ మెన్షన్ చేయటం లేదు, sorry, I'm extremely sorry sorry సరేనా. అయితే ఈ ఈ క్యాన్సేరియన్స్ మాత్రము చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయండి వీళ్ళల్లో, చాలా చెప్పుకోదగ్గ విషయాలు. మామూలుగా నిన్న మనం జెమినీ గురించి చెప్పుకున్నాము, చెప్పుకోదగ్గ విషయాలు ఏం లేదు. హెల్పింగ్ నేచర్ అనుకుంటాము, లేకపోతే ఫ్రెండ్లీ నేచర్ అంటాము, లేకపోతే అందరినీ చక్కగా అక్క చెల్లెళ్ళతోనూ అన్న అన్నదమ్ములతోనూ అందరితోనూ బాగుంటారు వీళ్ళు, అది ఇది అనుకున్నాం. కానీ వీళ్ళకి ఇంకొక విషయం ఏంటంటే, సరే ఫ్రెండ్లీ నే నేచరు, అక్క చెల్లెళ్ళతో అన్న అన్నదమ్ము అన్నదమ్ములతో ఫ్రెండ్స్తో అందరితో బాగుంటారు. కానీ ఏంటంటే ఈ వీళ్ళకి మాత్రము నటనా చాతుర్యం చాలా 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 ఎక్కువ అండి. ఎందుకు ఎక్కువ అంటే మీరే నేను నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను, వాళ్ళని మీరు చూసుకోండి. ఆల్రెడీ నేను థంబ్నెయిల్లో పెట్టాను. ఒక ఆవిడ మీకు అర్థం కాలేదల్లే ఉంది, సునంద పుష్కరు. కుదిరితే ఆవిడని తీసేసి వేరే వాళ్ళని పెడతాను, పెట్టకపోతే మాత్రము మీరు పట్టించుకోబాకండి, ఇగ్నోర్ చేయండి సునంద పుష్కరు. అయితే ఈ క్యాన్సేరియన్స్ ఏంటంటే జనరల్గా ఏంటంటే జూలై జూన్ ఇరవై నాలుగు నుంచి జూన్ జూలై ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు క్యాన్సేరియన్స్, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనానండి వీళ్ళు ఇంతే అనమాట. ఈ జూ జూలై ఇరవై నాలుగు మనం మురళీమోహన్ గురించి చెప్పుకున్నాము, మురళీమోహన్ జూలై ఇరవై నాలుగులో పుట్టాడు అని, ఇట్లాగూ విజయశాంతి గురించి ఇట్లాగూ. సరే, ఎక్స్ట్రాడినరీ లక్కీ ఫెలోస్ ఎవరు అంటే first week of any zodiac sign అనేది కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఇట్లా అయితే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడాను ఇదే ఇదే తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడాను క్యాన్సేరియన్స్ అవుతారండి. కానీ ఏంటంటే ఆడవాళ్ళకి ఒక రకమైన క్యారెక్టరిస్టిక్స్ స్వభావాలు ఉంటాయి, మగవాళ్ళకి ఇంకొక రకమైన స్వ స్వభావాలు ఉంటాయి. కానీ ఏంటంటే వీళ్ళకి ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైతే నేను ఇప్పుడు ఫ్రెండ్స్ చెప్పి ఫలానా వాళ్ళు ఫ్రెండ్స్ అవుతారు, ఫలానా వాళ్ళు ఫ్రెండ్స్ కాని వాళ్ళు అవుతారు, వాళ్ళకి కామన్ అనమాట ఇదంతాను. అయితేనండి వీళ్ళు మాత్రం మహా గొప్ప నటీమణులు, మామూలు నటీమణులు కాదండి వీళ్ళు, మామూలుగా నటించరు వీళ్ళు పాపం. అందుకే పాపం ఏం చేస్తే ఏంటంటే వీళ్ళు నిజ జీవితంలో వాళ్ళు నిజంగా ఏడ్చినా కానీ నటిస్తున్నారు అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు అని వాళ్ళు అనుకుంటూ వాళ్ళు అదే నమ్ముతూ అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు ఈ క్యాన్సేరియన్స్. పైగా ఇంకోటి ఏంటంటే క్యాన్సర్ అనేది క్రాబ్ అనమాట, నీళ్ళల్లో తిరుగుతూ ఉంటుంది. ఆ నీళ్ళల్లో తిరుగుతూ ఉన్నది దాని స్వభావం ఏంటంటే ఎప్పుడు దాని మీద నీళ్లు నీళ్లు తేమ ఉంటూ ఉంటుంది. అట్లా వీళ్ళ కళ్ళు మాత్రము తేమలాగా ఎప్పుడు చెమర్చి ఉంటాయన్నమాట. వాళ్ళకి ఏదన్నా ఏదన్నా జాలి గొలిపి గొలిపేది ఏదన్నా బాధాకరమైనది ఏదన్నా ఉంటే వెంటనే చెమర్చేస్తాయి. ఇదే సినిమా ఏదన్నా చూస్తున్నామంటే బోరు బోరుమని ఏడ్చేస్తారు. ఎవరో ఏదో అబ్బాయి కన్న కొడుకు కూడా ఏదో చిన్న పిల్లాడు ఏదో మాట మాట్లాడాడంటే ఏడు చేస్తూ భర్తతో చెబుతూ ఉంటుంది. ఇట్లాంటి క్యారెక్టర్ అనమాట వీళ్ళది. అయితే ఏమాత్రం కూడాను వాళ్ళు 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 హెజిటేట్ చేయరనమాట కళ్ళనీళ్ళు కళ్ళనీళ్ళు పెట్టుకోవటానికి. అయితే ఇది అయితే గొప్ప గొప్ప నటులు అంటున్నారు కదండి, నటీమణులు అంటున్నారు కదా కదండి. ఎవరెవరు అంటే విజయశాంతి ఉందండి, ఎంత గొప్ప మహానటి ఆవిడ, ఎంత పెద్ద పేరు తెచ్చుకుంది ఆవిడ. ఏదో లేడీ అమితాబ్ బచ్చన్ అనే పేరు కూడా తెచ్చుకుంది. అంతకు ముందుకు వెళ్తే కనుక శారద, అబ్బబ్బబ్బా ఎంత గొప్పగా శారద అనే సినిమా ఒకటి, ఊర్వశి అనే సినిమా ఒకటి, ఇంకో చాలా మనుషులు మారాలి, ఇవన్నీ కూడా గొప్ప గొప్ప సినిమాల్లో వేసింది ఆవిడ. మలయాళంలో కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంది శారద. సరే, మీరందరికీ తెలియకపోతే ఒకసారి శారద ఏంటి అనేది ఆవిడ మలయాళ సినిమాలు, ఆవిడ తెలుగు పాత సినిమాలు, మనుషులు మారాలి, శారద, లేకపోతే జమీందారు గారు అమ్మాయి, ఇట్లాంటివి ఇవన్నీ. ఊర్వశి గొప్ప గొప్ప గొప్పగా నటించింది దానిలో, డ్యూయల్ రోల్ అనమాట. అయితే అట్లాగ శారద. తర్వాత గౌతమి అండి, గౌతమి యాక్ట్రెస్ ఉంది కదా, తెలుగు తమిళలో కూడా బాగా బాగా నటించింది, ఆవిడ కూడా గొప్ప యాక్ట్రెసేను. తర్వాత రేవతి, అబ్బో ఆవిడ ఆవిడ కూడా అంతే, మామూలుగా కాదు, పెద్దగా మా నటనని విరగదీసి ముక్కలు ముక్కలు చేసి పడేస్తారు అనమాట వీళ్ళు వీళ్ళందరూ. ఎందుకంటే డైరెక్టర్ చెప్తుంటే వీళ్ళు బాగా అల్లుకుపోతూ ఉంటారు అనమాట. అందుకని వీళ్ళకి వీళ్ళందరూ ఏంటంటే డై డైరెక్టర్స్ ఫేవరెట్ గర్ల్స్ అనమాట. అయితే బీనారాయ్ అనే ఒక ఆవిడ ఉన్నదండి, అనార్కలి అనే సినిమా వేసింది. ఏ జిందగీ ఊసీకి హే, ఆ పాట కూడా ఆవిడ మీద చిత్రీకరించారు అనార్కలి. ఆవిడ ఆవిడ బీనారాయ్ చాలా అందంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది, బాగా నటించింది. అయితే సునంద పుష్కరు, శశి థరూర్ వైఫ్, ఆవిడ గురించి నేను గతంలో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మంచి మంచి వీడియోలు చేశాను. ఎందుకు అంటే ఆవిడ సడన్గా ఢిల్లీలో ఉన్న ఒక హోటల్లో, ఒక ఫైవ్ స్టార్ హోటల్లో మరణించి మరణించి పడి ఉన్నదనమాట. అట్లాగ మృతజీవిగా ఉన్న వాళ్ళని చూసి వాళ్ళు చూసి అందరూ అదే టైంలో శశి తరూర్ కూడా అక్కడే ఢిల్లీలో ఉన్నాడు, ఏదో కాంగ్రెస్ వాళ్ళ సభలకి అటెండ్ అవుతూ. కానీ ఏంటంటే అతను అక్కడ ఉన్నప్పుడే ఈ ఆవిడ చచ్చిపోయింది. వాళ్ళిద్దరికి ఏదో గొడవలు అన్నారు, అది అన్నారు, మొత్తానికి ఏదో మొత్తానికి సమస్య పోయింది. అది ఆత్మహత్య కాదు హత్య అని చాలామంది, ముఖ్యంగా ప్ర అర్నాబ్ గోస్వామి కోడే కూశాడు, చాలా కరిచాడు, అరిచాడు, గందరగోళం చేశాడు. ఎప్పటికీ ఏది జరగలేదు, ఏది కూడా ఎట్లా ఎక్కడ వేసిన గొంగళ అట్లాగే ఉంది. ఆవిడది చివరికి ఆత్మహత్య అన్నట్టుగాను నమ్మబలికారు, నమ్మారు, మనమందరం కూడా నమ్మాం. కానీ నా మనసులో మాత్రం అది ఆత్మహత్య కాదు, అది హత్యేదో అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఆవిడ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, వీళ్ళందరూ చాలా బ్యూటిఫుల్గా ఉంటారండి, చాలా అందంగా ఉంటారండి. ఈ ఇంద్రజానును దివ్య దివ్యవాణి ఎవరో అమ్మాయి అమ్మాయి ఎవరో ఉంది దివ్యవాణి. అయితే వీళ్ళు పెద్ద అందగత్తెలు అని నేను చెప్పలేను. అయితే ఏంటంటే ఈ వీళ్ళు కూడా యాక్టర్లే కానీ బ్యూటిఫుల్గా అసలు అందానికి మరో పేరు ఏదన్నా ఉంటే వీళ్ళే అనమాట. మంజుల అనే ఒక ఆవిడ ఉండేది కదా, తమిళను తెలుగులో వేసింది, శోభన్ బాబుతో వేసింది చాలా సినిమాలు. మన జగపతి రాజేంద్ర ప్రసాద్ డైరెక్టర్ ఉన్నాడు కదా, దసరా బుల్లోడు ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్, ఆయనకి చాలా ఫేవరెట్ యాక్ట్రెస్ ఈవిడ. చాలా ఆయన చాలా చాలా ముచ్చట పడిపోయి చాలా ముచ్చట పడిపోయి ఆవిడకి చాలా సినిమాలు చాలా చాలా చేశాడు ఆయన. ఆవిడకి చాలా తో తోడు నీడగా వ్యవహరించాడు. అంతే తప్పుగా అనుకోకండి పాపం, ఎందుకంటే వీళ్ళందరినీ నేను తప్పుగా అనను కానివ్వండి, అలా జరిగిపోతూ ఉంటుంది అట్లాగూ. ఎందుకంటే మంచి ఫేవరెట్ డైరెక్టర్స్ గర్ల్స్ అన్నాను కదా, అందుకని ఏంటంటే బాగా డైరెక్టర్స్కి కావాల్సిన విధంగా వాళ్ళు వాళ్ళు ప్రవర్తించటం, నటించటం అనమాట. కాబట్టి ఏంటంటే చాలా గొప్పగా ఉంటారన్నమాట వీళ్ళు. అట్లాగూ గౌతమి బీనారాయణ, సునంద పుష్కర్ గురించి చెప్పుకున్నాము. సో సో ఇట్లా వీళ్ళందరూ ఎవరెవరు ఎలాగూ ఇంకా వీళ్ళందరినీ చూసుకోండి మీరు, ఒక్కొక్కళ్ళని చూసుకుంటే అర్థమైపోతుంది మీకు. నేను ఒక ఒక బేస్ బేస్గా చెప్పాను, ఆ బేస్ని మీరు బేస్ చేసుకుని మీరు చెప్పుకు మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది వాళ్ళు what type of a people these are these అనే అది అర్థమైపోతుంది అనమాట. అయితేనండి వీళ్ళు చాలా మంచి చక్కటి, వీళ్ళు ఎప్పుడు కూడాను హై లెవెల్లో ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. లగ్జరీ లైఫ్ చాలా ఇష్టం. అంద ఎవరికి ఇష్టం అండి కాదండి అంటే ఆ లగ్జరీ వైఫ్ లైఫ్ని పొందటానికి వీళ్ళు విపరీతంగా కష్టపడతారనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఇట్లా జరిగిపోతూనే ఉంటుందన్నమాట. కొంతమంది లగ్జరీ లైఫ్ కోసము, వాళ్ళ కంఫర్ట్స్ కోసము, బెస్ట్ లైఫ్ కోసము వాళ్ళు చాలా మంచిగా వాళ్ళు ప్రయత్నిస్తారు, కష్టపడతారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. కొంతమంది చేయరు, అందుకని చెబుతున్నాం అనమాట. సో లగ్జరీ వైఫ్ చాలా రిచ్గా ఉండటానికి రిచ్ ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు వీళ్ళకి. ముఖ్యంగాను పేద పేదవాళ్ళకంటే కూడాను రిచ్ ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారన్నమాట వీళ్ళకి. వీళ్ళు బాగా వీళ్ళు రకరకాల డ్యాన్ నైపుణ్యం ఉంటుంది, పాటల్లోనూ డ్యాన్సులోనూ నటనలో ఉన్నట్టుగా చాలా రకాలుగాను వీళ్ళు, పైగా స్పోర్ట్స్లో కూడా ఉంటుంది, రాజకీయాల్లో కూడా ఉంటారండి వీళ్ళు. వీళ్ళు మామూలుగా మామూలు వాళ్ళైతే కాదనమాట. సో అట్లా వీళ్ళంతా వీళ్ళు చాలా బాగా అల్లుకుపోతారు. బత బతక నేర్చిన వాళ్ళు అని అంటూ ఉంటారు. అట్లా నేను అనను కానివ్వండి, వాళ్ళు వాళ్ళు they they know how to lead their life, how how to go for the how to get their targets అనేది వాళ్ళకి బాగా అంటే బాగా తెలుస్తుంది. ఎవ్వరూ ఏది చెప్పక్కర్లేదు. సో ఇదండి బేసిక్గా వీళ్ళ ఈ క్యాన్సేరియన్స్ ఆడవాళ్ళ ఇది అనమాట. అయితే ఏంటంటే వీళ్ళకి మాత్రం ఏంటంటే కామన్గా ఇద్దరు ఉంటారు ఎనిమీసు, ఇద్దరేమో ఫ్రెండ్స్ ఉంటారు. ఎనిమీస్ ఏమో లిబ్రాన్ సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై మూడులో పుట్టిన వాళ్ళు. ఏరీస్ కూడానండి మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై లోపు పుట్టిన వాళ్ళు. ఇవి ఇవి రెండు ఇద్దరితో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు డేట్ అలా కాదండి, మీరు తప్పులు చెబుతున్నారండి, ఒకసారి చూసుకోండి చూసుకోండి అని చెప్తే ఇక్కడ నాకు అందుకే మండుతుంది. నేను ఎందుకంటే ఏ విషయం నేను రీసెర్చ్ చేయకుండా చేయను. నలభై ఐదు సంవత్సరాల హార్డ్ వర్క్ ఇది నాది. నాకు ఈ జోడియాక్ సైన్ల గురించి మాట్లాడుతున్నాను చాలా. అదేంటండి మీరు ప్రతి దానిలో హార్డ్ వర్క్ అంటే హార్డ్ వర్కే. నేను Librans are very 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 accurate person, very very పర్ఫెక్షనిస్టులు వాళ్ళు లిబ్రాన్స్. నేను బీయింగ్ ఏ లిబ్రాన్ చాలా విషయాల్లో నేను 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 చాలా పర్ఫెక్ట్గా ఉంటా. కాబట్టి ఏంటంటే ఊరికే ఒక మిత్రుడు ఒకటి అదేంటండి మీరు చూసుకుని చెప్పండి అంటే గూగుల్ వాడు ప్రతి దానిలోనూ ఏదోదో చెబుతాడు, వాడు ఇష్టం వచ్చినట్టు చెబుతుంటాడు, ఎవడు పడితే వాడు ఎవడికి నచ్చినట్టు వాడు ఆ డేట్లు తీసేస్తూ ఉంటాడు, కరెక్షన్ చేస్తూ ఉంటాడు, అవన్నీ పెడుతూ ఉంటాడు. ఆ గూగుల్ వాడు ఏం పెట్టాడు అనేది నాకు అథెంటిసిటీ లేదు. నాకు బాగా తెలిసిందా, బాగా నాకు నాకు తెలిసిన విషయాలు మాత్రమే చెబుతాను. నాకు ఏంటంటే నాకు నాకు ఈ ఈ ప్రైవేట్ వర్గాల నుంచి తెలుసుకున్న విషయాలు తెలుసుకుని మాత్రమే ఈ డేట్ ఆఫ్ బర్త్లు ఇవి చెబుతూ ఉంటాను. పైగా ఇంకోటి ఏంటంటే ఫలానా జోడియాక్ సైన్ ఫలానా నుంచి ఫలానా అంటే నేను లిండా గుడ్మ్యాన్ని మాత్రమే నేను ఒక ఒక అథెంటిసిటిక్గా అథెంటిక్గా తీసుకుంటాను. మిగిలింది ఏది తీసుకోనండి నేను. ఎందుకంటే ఆవిడ చాలా బాగా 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 చెప్తుంది. ఆవిడ డేట్లునే నేను ఫాలో అవుతాను. గూగుల్ వాడు పెట్టాడా డే డేటు, ఇంకొకడు పెట్టాడా, వాడు ఇట్టా చెప్పాడు వీడు చెప్పాడు అంటే I don't believe it. కాబట్టి ఏది చెప్తుంటే అది వినండి. ఏ అంటే మీరేంటి మీకు అహంభావం అంటే కాదు, అట్లా అని అట్లా అని అనుకోకండి. ఎందుకంటే నేను చాలా రీసెర్చ్ చేశాను కాబట్టి మనుషుల మీద ఒక నమ్మకం ఉంచితే చాలా బాగుంటుంది. ఎందుకంటే నన్నే క్వశ్చన్ చేయొచ్చు తర్వాత, అదేంటండి మీరు అట్లా తప్పు చెప్పారేంటండి, ఇదండి ఇదండి. కానీ తప్పు చెప్పే చెప్పారు అని చెప్పడానికి నేను అవకాశం ఎవరికి ఇవ్వను. సో ఇదండి సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై మూడులో పుట్టిన వాళ్ళు దో They are Librans. Aries March ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై లోపు పుట్టిన వాళ్ళు ఈ ఏరీస్. వీళ్ళిద్దరితో దూరంగా ఉండాలి, వీళ్ళతో ఫ్రెండ్షిప్ కుదరదు, వీళ్ళ కాన్ఫిడెన్షియల్గా ఉండటం కుదరదు, తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్గా కుదరదు, ఏది కూడా కుదరదు. జస్ట్ హాయ్ బాయ్ అంతే, చక్కగా మామూలుగా ఒక సోషల్ రిలేషన్షిప్ అంతే, అంతకంటే. వర్గోను టారస్ మాత్రం చాలా బాగుంటుంది, వీళ్ళిద్దరితో కూడా చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళిద్దరితో బిజినెస్లు బాగుంటాయి, వీళ్ళిద్దరితో ఫ్రెండ్షిప్లు బాగుంటాయి, వీళ్ళిద్దరితో వీళ్ళిద్దరితో దాంపత్యం బాగుంటుంది, ఇంకా అన్నీ అన్నీ బాగుంటాయండి, చక్కగా ఉంటుంది. ఈ వర్గో అంటే ఏంటంటే ఇరవై ఇరవై నాలుగు ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు వర్గోలు అనమాట. టారస్ టారియన్స్ ఎవరంటే ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే ఇరవై ఒకటి లోపు పుట్టిన వాళ్ళు టారస్. వీళ్ళిద్దరితో చాలా బాగుంటారండి వీళ్ళు Cancerians, made for each other అంటారు కదా, అది అనమాట. కాబట్టి ఏంటంటే ఇంతే సింపుల్గా ఇంతేనండి. ఎక్కువ మంది చాలామంది ఇష్టపడుతున్నారు, చాలామంది పెద్ద పట్టించుకోవట్లేదు కానివ్వండి. ఇది ఎస్ట్రాలజీ అయితే మాత్రం కాదు, నేను జ్యో జ్యోతిష్యురాల్ని కాదు, జ్యోతిష్యాలు నేను చెప్పలేను. కాబట్టి ఏంటంటే ఇవి నాకు తెలిసినంత వరకు జోడియాక్ సైన్ అనేది ఏంటంటే ఇదిగో ఫలానా వాళ్ళు ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఇలాగూ ఈ ఈ జోడియాక్ సైను వీళ్ళకి ఇదిగో ఇది వీళ్ళు వీళ్ళతో వీళ్ళు బాగుంటారు, ఇదిగో వాళ్ళు బాగుండరు అని. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఎన్నెన్నో రకాల శాంపిల్స్ చూసి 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 చాలా టెస్ట్ చేసి మరి నేను ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాత మీ అందరికీ నేను చెప్తున్నాను అనమాట. అంటే ఈ మీ వీడియోలు చేయటానికి నేను నేను కన్క్లూజన్ కన్క్లూజన్లోకి రాలేదని long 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 back thirty forty years బ్యాకే నేను కన్క్లూజన్లో వచ్చాను. అంతకుముందు ఒక ఒక ఇంకొక పది పదిహేను సంవత్సరాలు వీటి గురించి బాగా రీసెర్చ్ చేశాను. ఎప్పుడు ప్రతి వాళ్ళని కూడా నేను అడుగుతూనే ఉంటాను, మీరు ఏ డేట్ పుట్టారు, వాళ్ళ పేరు కంటే కూడాను వాళ్ళ డేటు వాళ్ళ జోడియాక్ సైన్ మాత్రమే నేను గుర్తుపెట్టుకుంటాను. సో ఇదేనండి క్యాన్సేరియన్స్ మాత్రము ఇంతేను. మీరు స్పీడ్గా మాట్లాడుతున్నారండి అంటారు, ట్రై చేస్తాను కానీ నాకు అలవాటైపోయింది, అంతకంటే కొంచెం నేను కూడా ట్రై చేస్తాను కానివ్వండి, నేను ప్రామిస్ అయితే చేయలేను. కొంచెం మీరే నా నా కొంచెం నా నన్ను ఇష్టపడేవాళ్ళు, నా నేను స్పీడ్గా మాట్లాడటం అయినా ఎంత ఎంతైనా మాత్రం నేను మాత్రము నా దానిలో ఉన్న కంటెంట్ ఏంటో మీరు చూడండి. కాబట్టి ఏంటంటే దయచేసి నన్ను నన్నుగా స్వీకరించండి మీరందరూ. సో ఈ క్యాన్సేరియన్ ఇదేనండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.